ఎవరు అవునన్నా కాదన్నా మరో 2 రోజుల్లో వృశ్చిక రాశి వారి జీవితంలోకి ఒకవ్యక్తి వస్తున్నాడు. 2032 వరకు ఊహించని అదృష్టం వీరికి పట్టబోతూ ఉందండి. వృశ్చిక రాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది, మరొక 2 రోజుల్లోనే వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలు అన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది చల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అంటే మరొక 48 గంటల్లోనే వీరి జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశం అయితే జరగబోతూ ఉందండి. ఆ వ్యక్తి ఏ రూపంలోనైనా సరే రావచ్చు. ఆ వ్యక్తి ప్రవేశం కారణంగా మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి పరిణామాలను మాత్రం మీరు చూడబోతూ ఉన్నారు. అంతేకాకుండా వీరికి అదృష్టం వీరి వెంటే రాబోతుంది. వీరు మట్టిని పట్టుకున్నా సరే ఈ సమయంలో బంగారం అయితే కాబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో శ్రేష్టమైన కాలం నడుస్తుంది. ప్రారంభించిన పనులు చకచకా పూర్తి అవుతాయి. ఎన్నాళ్ల నుండో ఎదురు చూస్తున్న ఒక ఫలితాన్ని అందుకుంటారు. మీ చుట్టూరా సందడి వాతావరణం నెలకొంటుంది. ఆదాయానికి తగ్గ వ్యయం కూడా కనిపిస్తుంది. దైవారాధన అసలు మానవద్దండి. ఈ రాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా శుభకాలం నడుస్తుంది. మీ మీ రంగాలలో అనుకూల వాతావరణం అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. అద్భుతమైన విజయాలు కూడా సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి అవుతుంది. మీ మీ రంగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరానికి డబ్బు అందుతుంది. ఒక్క వార్త మీకు మానసికంగా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. ఆరోగ్యం అనుకూలిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. దగ్గర వారి ప్రోత్సాహం కూడా కలుగుతుంది. దైవారాధన శుభప్రదమనే చెప్పాలి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పుల గురించి చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి మార్పులు జరగబోతున్నాయి. అంతేకాకుండా వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలోకి మంచా చెడ, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశి వారి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గా ఉంటుందండి. ఈ రాశి వారికి గురువు మే 1 వరకు మేషం షష్టంలోను, తదుపరి వృషభం సప్తమంలోను సంచరిస్తారు. శని కుంభం చతుర్థంలోను, రాహు మీనం పంచమంలోను, కేతువు లాభంలోను సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాలలో సమయ పాలన సరిగ్గా ఉండదు. పైన చెప్పిన 4 గ్రహాల యొక్క సంచారం కూడా సరిగ్గా లేదు. అయితే ప్రతి నెలలోనూ కూడా ఏదో ఒక గ్రహం బహు అనుకూలతతో ఉండడం చేత మీరు మీ యొక్క సమస్యలను దాటుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. పనిముట్ల వాడకంలో జాగ్రత్తలు తీసుకోండి. తరచుగా మీ వస్తువులు చౌర్యానికి గురి కావడం లేదా మీరే వాటిని ఎక్కడైనా మర్చిపోవడం కూడా జరగవచ్చు. అప్రయత్నంగా శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం, బంధుమిత్రుల యొక్క కలయిక, సాంఘిక కార్యకలాపాలు సాగించడం వంటివి చేస్తూ ఉండాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఈ రాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, 2032 వరకు కూడా వీరి జీవితంలో ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయట పెట్టారు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టము. ఇతరులు చెప్పే విషయాల్లో నిజ నిజాలు తేలికగా గ్రహిస్తారు. ఈ రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి వీరు ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోయే అవకాశాలు కూడా వీరికి కనిపిస్తున్నాయి. ఈ రాశి వారి జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుచేత ముందు వెనుక ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలు కూడా అధికంగానే కనిపిస్తున్నాయి.
ఏదైనా ఒక్క విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా సరే కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఈ అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వారిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారికి స్త్రీల విషయంలో ఆపేక్ష అనేది అధికంగా కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా కనిపిస్తుంది. వృశ్చిక రాశికి చెందినటువంటి వారు అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. వీరి జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే స్నేహితులను ఎలా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశివారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా ఏ విషయం కూడా మనసులో దాచుకోకుండా ఉంటారు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తారు. వృశ్చిక రాశి వారు అనేక వ్యాపార రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే తన యొక్క తోటి ఉద్యోగులను కూడా తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. వృశ్చిక రాశికి చెందిన వారికి ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు పాటించాలి. అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనపరుస్తారు. చక్కటి వాగ్దాటిని కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయం కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ ఈర్ష్య స్వభావం అయితే మాత్రం వీరిలో ఉండదు. విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి ప్రతి పనిలోనూ కూడా అవమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి గర్వం కూడా అధికంగా కనిపిస్తుంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. సంచార స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఇంట్లోనూ బయట రాణిస్తారు. ఈ యొక్క అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు ప్రియంగా, మృదు మధురంగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.